Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, విద్యార్థులకు సంబంధించి అమ్మఒడి అదే Thalliki Vandanam పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కీలకమైన న్యూస్ అప్డేట్ వచ్చింది. వీరందరి ఖాతాలో ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఎవరెవరి ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు, ఈసారి Thalliki Vandanam పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ తీసుకొస్తున్న కొత్త రూల్స్ ఏంటి, ఎవరెవరికి కరెక్ట్గా అకౌంట్లో జమ అవుతాయో పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. ఇక అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఏడాదికి తల్లులకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు బడికి పంపించే తల్లుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తుంది కూటమి ప్రభుత్వం. గతంలో మనకి ఈ పథకాన్ని అమ్మఒడి పథకంగా గత ప్రభుత్వం అమలు చేసింది. ఇక తాజాగా అమ్మఒడి పథకాన్ని Thalliki Vandanam పథకంగా పేరు మార్చింది కూటమి ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మనకి నిధులు కూడా కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా Thalliki Vandanam పథకానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించింది. ఇక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఖాతాలో జమ చేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక గతంలో ఏంటంటే ఈ పథకం ఇంట్లో చదువుకునే విద్యార్థులు ఒకరికి మాత్రమే వర్తించేది. కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు పాఠశాలకు వెళ్ళి చదువుకుంటున్నా అంతమందికి అమ్మఒడి పథకానికి అంటే Thalliki Vandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను జమ చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్ లో భాగంగా స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని మనకి మేనిఫెస్టోలో రెండో పాయింట్గా అయితే మనకి కూటమి ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది. ఈ హామీని ఇప్పుడు మనకి విద్యా సంవత్సరం కూడా ముగిసిపోతుంది, మనకి త్వరలో విద్యా సంవత్సరం కూడా ముగిసిపోతుంది. ఈ నేపథ్యంలో అసలు Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎవరెవరికి ఇస్తారనే చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల మంది పైగా విద్యార్థులు, తల్లులు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేరని చెప్పి మిస్లీడింగ్ డేటా అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. Thalliki Vandanam పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం S C, S T, B C, E W C, minority వర్గాలకు చెందిన వారందరికీ శాఖల వారీగా అయితే నిధులు కూడా కేటాయించింది. అయితే మనకి విద్యార్థులకు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే ఈ Thalliki Vandanam పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక మనకి మిస్సింగ్ డేటా అని చెప్పి చాలా మంది లబ్ధిదారులకైతే మెసేజ్లు అయితే వెళ్తున్నాయి.
మనకి ఏంటంటే ఒక రేషన్ కార్డులో ఒక తల్లి, ఇక రేషన్ కార్డులో తల్లి వేరుగా విద్యార్థి వేరుగా ఉంటే ఆ విద్యార్థి తల్లి ఒకే రేషన్ కార్డులో ఉన్నప్పుడు మాత్రమే ఈ పథకానికి సంబంధించి మనకి లబ్ధిదారుల బెనిఫిషరీ లిస్ట్లో యాడ్ అవుతారు. అలా లేని పక్షంలో ఏంటంటే వీరిద్దరూ ఒకే రేషన్ కార్డులో పేర్లు అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. హౌస్ హోల్డ్ డేటా మనకి చాలా మందికి Aadhaar card, PAN card link చేసుకోకపోవడం, ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్, అలాగే bank account phone number link చేసుకోకపోవడం వల్ల చాలా మంది లబ్ధిదారులు కూడా అనర్హుల జాబితాలో అయితే చేరారు. వీరందరూ వెంటనే N P C I mapping bank account link చేసుకున్న వారికి మాత్రమే ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ఏంటంటే మనకి బెనిఫిషరీ లిస్టులో గత గత ఏడాది బెనిఫిషరీ లిస్టులో ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏంటంటే మెసేజ్లు అయితే పెడుతున్నారు. ఒకవేళ మీరు ఒకే హౌస్ హోల్డ్లో లేకపోతే మ్యాపింగ్లో ఉంటే మాత్రమే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వర్తిస్తాయి. అయితే గత ప్రభుత్వం మనకి తొలుత అమ్మఒడి పథకానికి సంబంధించి పదిహేను వేలు అందజేస్తామని, పద్నాలుగు వేలు తర్వాత పాఠశాల మరుగుదొడ్లు వ్యయం అని చెప్పి మనకి వెయ్యి రూపాయలు తీసుకున్నారు. కొన్ని దగ్గరలో ఏంటంటే పదమూడు వేలు కూడా జమ చేశారని చెప్పి చాలా మంది లబ్ధిదారులు అయితే వాపోయారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు బడికి వెళ్ళేవారు ఉన్నా వారందరికీ పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఖాతాలో జమ చేస్తామని తెలిపారు. ఇక ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలలో అర్హులైన అమ్మఒడి Thalliki Vandanam పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరి ఖాతాలో సంక్రాంతి పండుగ కానుకగా మనకి ఏంటంటే ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు అధికారిక ప్రకటన ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. వన్స్ Thalliki Vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఇక బెనిఫిషరీ లిస్ట్లో ఒకవేళ మీరు లేకపోతే మీ దగ్గరలోని సచివాలయ సిబ్బందిని సంప్రదించి మీకు ఏమేమి అవసరం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎందుకు లిస్ట్లో మీరు లేరనేది సచివాలయ సిబ్బందిని అడిగి వారికి కావాల్సిన డాక్యుమెంట్స్ని అందిస్తే మీరు కూడా ఖచ్చితంగా ఫైనల్ లిస్ట్లో అయితే పేరు ఉంటుంది. ఎవరైతే లిస్ట్లో ఉంటారో వారికి మాత్రమే మనకి ఏంటంటే ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ లిస్ట్లో లేని వారు ఎవరైనా ఉంటే రిమార్క్స్ ఆధారంగా ఎందుకు లిస్ట్లో లేరనే కారణం కూడా మీరు తెలుసుకొని సచివాలయ సిబ్బందిని అయితే అడగచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Thalliki Vandanam పథకానికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు గతంలో కూడా Thalliki Vandanam పథకానికి సంబంధించి డబ్బులు డబ్బులు ఖాతాలో పడి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని టైప్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా అమ్మఒడి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు కూడా కామెంట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.